ఈరోజు మానకొండూరు విద్యార్థి విద్యార్థుల కోసానికి బండి సంజయ్ గారు ఏమి ఇస్తుండమ్మా మీకు? అన్న పేరు ఏం పేరు? బండి అంటే ఏంది? బండి అంటే సైకిల్. బండి అంటే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన దాత మన కేంద్ర హోంశాఖ సహాయ మంత్రులు పెద్దలు పూజ్యులు బండి సంజయ్ కుమార్ గారికి, అదే విధంగా DO madam madam Chaitanya Jaini గారికి, ఏసీపీ విజయ్ కుమార్ గారికి, అదేవిధంగా జిల్లా జిల్లా అధ్యక్షుడు అదేవిధంగా కృష్ణారెడ్డి గారికి, సంజయ్ రెడ్డి గారికి మరియు పెద్దలందరికీ, అదేవిధంగా విద్యార్థి విద్యార్థులందరికీ, మిగతా సోదర సోదరులందరికీ, పత్రికా మిత్రులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఇప్పటి వరకు సుమారు జన్మదినం స్టార్ట్ అయిన తర్వాత తను ఒకటే కార్యక్రమం పెట్టిండు. పార్లమెంట్లో విద్యార్థి విద్యార్థులు చదువుకుంటున్నారు, నా పేరు, అన్న పేరు ఏం పేరు? బండి అంటే సంజయ్ అన్న ఏం చేసిండంటే పిల్లలు బాగా చదువుకోవాలి, ప్రైవేట్ స్కూల్కు ధీటుగా గవర్నమెంట్ స్కూలు ఉండాలనే ఉద్దేశంతోనే ప్రతి ఒక్క అమ్మాయికి అబ్బాయికి ఈ సైకిల్తోని రాబోయే రోజుల్లో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాత ఏం తీసుకోవాలి? మోటార్ సైకిల్ లైసెన్స్ తీసుకోవాలి. ఏం తీసుకోవాలి? ఇప్పుడు ఏదైతే మీరు నేర్చుకుందామని సైకిల్ తొక్కుతా ఉన్నారో, కింద పడి మీద పడి తొక్కుతా ఉంటారో, రాబోయే రోజుల్లో మోటార్ సైకిల్ ఎంత ఈజీ అవుతుంది? చాలా ఈజీ అవుతుంది. అదేవిధంగా కార్ నడిపించడానికి కూడా ఈజీ అవుతుంది. ఆ ఉద్దేశంతోనే బండి ఏదైతే మీకు ఇస్తా ఉన్నారో ఎవరిస్తారు? భారత్ మాతాకి రెండు చేతులు, భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఇప్పుడు అందరు చేతులు ఎత్తిరు కదా, నమస్తే అయితే అందరు చేతులు ఎత్తిరు కదా. మీరు అదేవిధంగా అన్న ఏ విధంగా అయితే బండి ఇచ్చిందో మీరు అన్నకి ఏ గిఫ్ట్ ఇస్తారంటే మంచిగా మానకొండూరు చదివే పిల్లలు విద్యార్థి విద్యార్థులు ఏదైతే ఉన్నారో రాబోయే రోజుల్లో మీరు అందరు మంచిగా ఉత్తీర్ణులై రాబోయే రోజుల్లో మీరు డిగ్రీ అయినా ఇంటర్మీడియట్ అయినా డిగ్రీ అయినా ఇంకా పై చదువులు చదువుకొని ఇక్కడ ఎంతమంది అయితే ఆఫీసర్స్ కూసురో వాళ్ళందరూ గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నారు. నేను కూడా మీ గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నానే. ఏ స్కూల్లో చదువుకున్నా?
మీ గవర్నమెంట్ స్కూల్నే చదువుకున్నా, చదువుకొని ఇంత పెద్దగా అయి అదేవిధంగా పీజీ చేసి ఈరోజు ఎమ్మెల్సీగా మీ ముంగటికి వస్తున్నా. అన్న ఏదైతే కష్టాలు పడ్డారో, విద్యార్థి విద్యార్థులు కష్టాలు పడ్డారో ఆ కష్టాన్ని మీ తల్లిదండ్రుల మీద భారం పడకుండా మీకు ఈరోజు సైకిల్ ఇప్పించినందుకు మీ తరఫు నుండి అన్నకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. గట్టిగా చప్పట్లు కొట్టాలి. అదేవిధంగా ఒక చిన్న స్టోరీ చెప్తాను. ఒక రాజు ఉన్నాడు. రాజు ఏం చేస్తాడంటే చాలా ఉన్న తర్వాత ఏం పని ఉండదు రాజుకు. మంత్రికి చెప్పి ఐదు మంది మూర్ఖులను తీసుకురా అంటాడు. ఎవరిని తీసుకురమ్మంటాడు? మూర్ఖులను తీసుకురమ్మంటారు. మూర్ఖులు అంటే ఇక వానికి పని లేని వాళ్ళు ఏదైతే వివిధ రకాల పని చేస్తా అంటే ఇంకా ఐదు నిమిషాలు పడుతుంది. ముగ్గురు మూర్ఖులు తీసుకొని వస్తాడు. ముగ్గురు మంత్రి ముగ్గురు మూర్ఖులు తీసుకొని వస్తాడు. తీసుకొచ్చిన తర్వాత ఇగో రాజుగారు ముగ్గురు మూర్ఖులు తీసుకొచ్చిన అని చెప్తాడు. ఎంతమంది? ముగ్గురు మూర్ఖులు. ఇంకిద్దరు మూర్ఖులు లేరంటే రాజుగారు మీరొక మూర్ఖుని నేనొక మూర్ఖుని అని చెప్తాడు. ఎందుకంటే పరిపాలన వదిలేసి మూర్ఖులను పట్టుకున్నోడు ఏమవుతాడు? మూర్ఖుడు అవుతాడు. ఏమవుతాడు? ఎప్పుడైనా మనం చదువు ఏదైతే అన్న మనకు బండి ఇచ్చిండో మన ముఖ్యం. మనం ఏంటంటే లక్ష్యం చేర్చుకోవాలంటే ఇప్పుడు మీరు హైదరాబాద్ పోవాలంటే ఎట్లా పోతారు? హైదరాబాద్ పోవాలంటే ఎన్ని రూట్లున్నా మనం చేరుకునేది ఏది? హైదరాబాద్. మీరు ఏదైతే లక్ష్యం చేరుకున్నారో డాక్టర్ కావాలన్నా, ఇంజనీర్ కావాలన్నా, ఐఏఎస్ కావాలన్నా, ఐపీఎస్ కావాలన్నా, ఇంకేందంటే రాజకీయ నాయకుడు కావాలన్నా, బిజినెస్ మ్యాన్ కావాలన్నా, ఇండస్ట్రియలిస్ట్ కావాలన్నా, మీరు ఏదైతే ఛేదించుకున్నారో అది సాధించే వరకు నిద్రపోకుండా మీరు ఏదైతే పనులు ఉన్నారో అది సాధిస్తామంటే రెండు చేతులెత్తి ఒక్కసారి సాధిస్తామని చెప్పాలి. సాధిస్తారా? సాధిస్తారా? అన్న గిఫ్ట్ ఇస్తారా? బండి సంజయ్ అన్న గిఫ్ట్ ఇస్తారా? తల్లిదండ్రుల పేరు నిలబెడతారా? ఇక్కడేమి విద్యార్థులు లేపుతలేరు వీళ్ళ చేతులు, ఎందుకు మీరు నిలబెట్టరా? మానకొండూరు ఊరు నిలబెడతా, పేరు నిలబెడతారా లేదా? Thank you అందరికీ. మీరు చదువుకోవాలి. రాబోయే రోజుల్లో కూడా నేను కూడా మీ టెన్త్ క్లాస్ ఎవరైతే చదువుకుంటా ఉన్నారో అన్నేమిచ్చిండు, సైకిల్ ఇచ్చిండు, నేనేమిస్తున్నా ఒక బుక్ ఇస్తాను. ఈ బుక్తోనే మీరు ఏం చేయాలంటే టెన్త్ క్లాస్ తర్వాత ఏం చదువుకోవాలి, ఆఫ్టర్ టెన్త్ తర్వాత కామర్స్ పోవాలన్నా, తర్వాత సైన్స్ పోవాలన్నా, తర్వాత ఏంటంటే ఐటీఐ పోవాలన్నా, డిప్లొమా పోవాలన్నా, లేదా ల్యాబ్ టెక్నీషియన్ పోవాలన్నా, మనకేది కావాలో అది మీరు తెలుసుకోవడానికి ఈ బుక్ ఇస్తాను మీకు. మీ అందరికీ అన్న పేరు నిలబెట్టాలంటే మీరు మంచిగా చదువుకొని తల్లిదండ్రుల పేరు నిలబెట్టాలని తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో మీరు ఏదైతే ఉత్తీర్ణులైనారో మళ్ళీ మీ స్కూల్కి వస్తాం, మీ అందరికీ సత్కరిస్తాం రాబోయే రోజుల్లో. ఎందుకంటే ఇక్కడనే ఉంటాం కదా అన్న, అన్నేడు ఉంటాడు, సంజయ్ అన్న ఏడుంటాడు? కరీంనగర్లో ఉంటాడు. ఏడుంటాడు? మీరు నడుచుకుంటూ పోయినా, మీ సైకిల్ తీసుకొని పోయినా అన్న దగ్గరికి పోవడానికి ఆస్కారం ఉంది. అందుకోసం సైకిల్ ఇప్పించి వీటికి పది కిలోమీటర్లు తొక్కి పోవడానికి. అందుకోసానికే రాబోయే రోజుల్లో మీరు ఒక్కటే సైకిల్ ఎక్కంగానే అన్న మాకు సైకిల్ ఇచ్చిండు, ఎట్టి పరిస్థితుల్లో మేము సాధిస్తాం, సాధించుకుంటాం, అన్న పేరు నిలబెడతామనే దృఢ నిశ్చయంతో మీరు అందరూ చదువుకోవాలి. మీ ఆశీస్సు మీ అందరిపైన మా ఆశీస్సులు ఎల్లవెల్లలు ఉంటాయని తెలియజేస్తూ ఈ అవకాశం పెద్దలందరికీ ధన్యవాదాలు చె- తెలియజేస్తాను. రెండు చేతులెత్తి భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. Thank you.
Thank you అన్న. మరి మనం అక్కడ సంజయ్ అన్న అయితే ఇక్కడ వీరు అంజన్న. ఈ అంజన్న.